మా కుటుంబం ప్రజాభిప్రాయ సేకరణ పేరుతో ప్రజల్లోకి వెళ్ళిందో ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా మేము ఊహించిన విధంగా ఒక అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పక్కనున్న అనేక నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలియజేయటం అనేది నేను ఊహించిన పరిణామం. ముఖ్యంగా అన్ని పార్టీల కార్యకర్తలు కూడా వచ్చి సంఘీభావం తెలియజేయడం కూడా ఒక అనూహ్యమైన పరిణామం. వీటన్నిటికీ మించి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ప్రజలందరూ మీరు ఎట్టి పరిస్థితుల్లోని తప్పు చేయలేదు, భగవంతుడు మీ వెంటున్నాడు, కూటమి మరలా పునరాలోచిస్తుంది, మరలా తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేస్తుంది, తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలనే మీ నిర్ణయం మేము సమర్థిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో అయినా మీకు అన్యాయం జరిగితే మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మీ వెంట నడుస్తామని ప్రజలు బాసటగా నిలిచే సంఘటన కలిచివేస్తా ఉంది. అదేవిధంగా కార్యకర్తలు స్పందిస్తున్న తీరు మనోవేదనకు గురి చేస్తా ఉంది, కన్నీళ్లు పడతా ఉన్నాయి. నిన్న విజయ్ కుమార్ అని ఒక అబ్బాయి, దళిత యువకుడు, 150 మెట్లు గౌరీపట్నం మోకాళ్ల పైన ఎక్కి మేరీమాతను దర్శించుకుని నాకు సీటు రావాలని మొక్కుకుని రావడం జరిగింది. ఏమిస్తే వీళ్ళ రుణం తీర్చుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నాకు ఆర్థిక బలహీనత కారణంగా సీటు పోయింది అని ప్రచారంలో ఉండటంతో కార్యకర్తలందరూ అరగంట వ్యవధిలో 5 కోట్ల రూపాయలు పోగు చేసి విరాళాలుగా ఇస్తాం, మీరు ముందుకు వెళ్ళండి, ఏ గ్రామం ఖర్చు ఆ గ్రామం పెట్టుకుంటాం, మీకు ఎట్టి పరిస్థితుల్లోని అన్యాయం జరగని మా జీవితంలో మరుపురాని సంఘటన. ఈ విధంగా కార్యకర్తలు స్పందిస్తూ ఉంటే వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది, వాళ్ళను రక్షించుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది, పార్టీని రక్షించుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది, ప్రజలను రక్షించుకోవాల్సిన బాధ్యత నాకు మీద ఉంది. దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఏ విధంగా అయినా ప్రజలతో ప్రయాణం చేస్తానని తెలియజేస్తా ఉన్నా.